సాగర జై కపీశ తిల్లోక ఉజాగర రామ దూతాతులిత బలరామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసరి.
ఆంజనేయ, వీరాంజనేయ, యోగాంజనేయ, భీమాంజనేయ. రామదూత, విద్యాదాత, నవనిధిదాత, జ్ఞానప్రదాత. అపరశంకర, భక్తాగ్రేసర, బాలభాస్కర, శ్రీకర శుభకర. అంజనితనయ, సంజీవరాయ, కాంచనకాయ, గదాధరాయ. దీర్ఘబాహో.
ఏదైనా అసాధ్యమైంది సాధించాలంటే ఇది నేను చేసి తీరుతానంటూ ఒక ఏకాగ్రత, ఒక పట్టుదలతో మళ్ళీ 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 ప్రయత్నం చేయాలి. అప్పుడు ఏదో ఒకరోజు నువ్వు విజయం సాధిస్తావు.
హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపన.
చిన్న నిప్పురవ్వతో లంకా నగరాన్ని అగ్నిలో అలికినవాడు.
వడవాకృత వడవడవాకృత వడబాణలకృత బహుభస్మార్చనమే.
త్రేతాయుగంలో రాముడి నీడయ్యాడు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి సాయన.
ద్వాపర యుగంలో కృష్ణార్జునుల రథకేతనమై గర్జించాడు.
జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ విడదా. త్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే నరకేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జపించినాడు అసమాన బలోపతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అది పండిన సూర్యమండలము కంటికి వానని తన దేహం రవి మరుగై జగము చీకటైపోగా. అది అమరేంద్రుడు గమనించి తన అధిరావణమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా పవననందనుని హనుముని తాకా చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో ధరణి స్థలి వంగ కడలిలో చచ్చి వంగ కడలి అట్టడుగున గల శ్రీ రంగ శుద్ధి గర్భం చేరి.
అరికాలు విదిలించి మహాసముద్రాన్ని లంఘించినవాడు.
శతయోజన శత శతయోజన శక్తి నియోజన శర పరిలంఘన.
రాక్షస సైన్యాన్ని మట్టుబెట్టి రావణుడి సింహాసనాన్ని కంపించినవాడు.
హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపన.
చిన్న నిప్పురవ్వతో లంకా నగరాన్ని అగ్నిలో అలికినవాడు.
బడవాకృత బడబడవాకృత బడబాడల కృత బహుభస్మార్చనమే.
త్రేతాయుగంలో రాముడి నీడయ్యాడు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి సాయన.
ద్వాపర యుగంలో కృష్ణార్జునుల రథకేతనమై గర్జించాడు.
కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడత.
Shriram Ram रामेति श्रीराम।
గల్లు గల్లు నారావయ్యా, గణములాధిపతి గణపయ్యా. గల్లు బల్లు బల్లు నాలేవయ్యా, గజనల దళపతి బలమీయా. శరణం శరణం గజానన, శివబాల గజముఖవదన. గల్లు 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 నారావయ్యా, గణములాధిపతి గణపయ్యా. గల్లు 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 నారావయ్యా, గణములాధిపతి గణపయ్యా.